కార్తీక మాసం సందర్భంగా నగర వ్యాప్తంగా అయ్యప్ప పడిపూజ మహోత్సవాలు వైభవంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా లబ్బిపేట బృందావన్ కాలనీలో కొంపెల్ల బ్రదర్స్ ఆధ్వర్యంలో పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. శబరిమల తరహాలో అందమైన సెట్ ఏర్పాటు చేసి పద్దెనిమిది మెట్లపై హరిహర సూతిని ప్రతిష్ఠింపచేసి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి భజనలు ఆలపించారు. న్యాయవాది కొంపెల్ల అరుణ్ కుమార్ భానుప్రకాష్ సోదరుల ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. లబ్బిపేట బృందావన్ కాలనీలోని సింధు భవన్ సమీపంలో గల జ్యోతి అపార్ట్మెంట్స్ వద్ద జరిగిన ఈ పూజా మహోత్సవంలో కూటమి నాయకులు వంగవీటి రాధాకృష్ణ, స్వామినేని ఉదయభాను, బాడిత శంకర్, బోండా ఉమామహేశ్వరరావు తనయులు సిద్ధార్థ, రవితేజ తదితరులు పాల్గొని అయ్యప్ప స్వామికి విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కొంపెల్ల బ్రదర్స్ నేతృత్వంలో అయ్యప్ప స్వామి పడిపూజ మహోత్సవాన్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించడం అభినందనీయమన్నారు. కఠిన నియమనిష్టలను పాటిస్తూ అయ్యప్ప దీక్షలు నిర్వహించి దీక్షాదారులకు తీర్థ ప్రసాదాలు అందించిన కొంపెల్ల బ్రదర్స్ ను వారు ప్రశంసించారు. అయ్యప్ప స్వామి దయతో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలన్నారు. అనంతరం నిర్వాహకులు అరుణ్ కుమార్ మాట్లాడుతూ అయ్యప్ప స్వామి మాల పద్దెనిమిదవ విడత ధరించిన సందర్భంగా పద్దెనిమిది కలశాలతో ఈ పడిపూజ మహోత్సవాన్ని నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో వందలాది మంది అయ్యప్పలు పాల్గొని హరిహరుని స్తుతిని, ఇతర దేవతామూర్తులను కీర్తిస్తూ భక్తి గీతాలు ఆలపించారు. భజన సంకీర్తనలు నిర్వహించారు.
అరుణ్ కుమారు న్యాయవాది, అలానే మరి వారి సోదరులు భానుప్రకాష్, అలానే వారి మిత్రులు చాలామంది ఈరోజు ఆచంటకు సంబంధించిన తోట గురుస్వామి ఆధ్వర్యంలో ఈరోజు అయ్యప్ప స్వామి భజనలు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నారు విజయవాడలో. మరి ఇవాళ అయ్యప్ప అంటే ఇవాళ కేరళలో మనందరూ కూడా తెలుసు. ప్రపంచంలోనే అయ్యప్ప స్వామి భక్తులు కోట్లాది మంది ఉన్నారు. నలభై ఒక్క రోజులు దీక్షభూని.
కి శివ గురుస్వామి గారు అక్కడి నుంచి యాచంట నుంచి రావడం, వారి ఆధ్వర్యంలో పూజ చేయడం. ఈ కార్తీక మాస సందర్భంగా అనేక భక్తులు ఈ స్వామి మాలను ధరించి ధరించిన వాళ్ళందరికీ ఆ అయ్యప్ప స్వామి ఆరు ఆయు ఆరోగ్యాలు ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన భక్తులందరూ తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ సామినేని ఉదయభాను గారు.
ఇద్దరు ఆధ్వర్యంలో ఆ అయ్యప్ప స్వామి పడి పూజ, అలాగే విధంగా భజన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దానికి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. మనందరికీ కూడా బాగా తెలుసు, ప్రతి సంవత్సరం ఈ మాసంలో అనేక సంఖ్యలో అయ్యప్ప మాల దీక్ష తీసుకుని కార్తీక మాసం నాడు ఇలాంటి భజన కార్యక్రమాలు, అదేవిధంగా స్వాములకు శివమాలలకు వేసుకున్నటువంటి భక్తులకు అందరికీ కూడా ఆ, భిక్షను ఏర్పాటు చేసి ఆ అయ్యప్ప స్వామి తీర్థప్రసాదాలు అందచేయటం. సో అందులో భాగంగా ఈరోజు ఇంత భారీ ఎత్తున వారి నివాసం దగ్గర ఇంత ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన కొంపల్లి బ్రదర్స్కి మా తరపున, బోండమ్మ గారి తరపున హృదయపూర్వక.
ఆహ్వానించిన కొంపల్లి బ్రదర్స్ ఇద్దరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక మంచి శుభ పరిణామం. మరి అయ్యప్ప స్వామి దీక్ష అంటే దాదాపు నలభై ఒక రోజులు ఒక కఠిన దీక్షని మరి అన్ని అయ్యప్ప వారి ఏదైతే మనకి అప్పుడు సూచించారో అన్నింటినీ కూడా నియమాలన్నింటినీ కూడా పాటిస్తూ మరి ఆ నలభై ఒక రోజులు మనం ఆ స్వామివారిని ఎప్పుడూ కూడా తలుచుకుంటూ ముందుకెళ్ళే ఈ యొక్క దీక్షని చేపట్టిన ప్రతి ఒక్కరికి కూడా నా ఒక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మరి గతంలో కనుక చూసుకుంటే ఇప్పటికీ అయ్యప్ప స్వామి దీక్ష మీద ప్రజలు.